అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి వాటికి వచ్చే ముఖ్యమైన ప్రమాదాలు ఏంటో చూద్దాము. వాటిని మనం ఎలా అవాయిడ్ చేసుకోవచ్చో కూడా చూద్దాము. కోడి గుడ్లు ఎప్పుడు పెడుతుందా అని మనం ఎదురు చూస్తూ ఉంటాము. అది గుడ్లు పెట్టడం, వాటిని పొదగేసి మళ్ళీ 20 రోజులు ఎదురు చూస్తాం. పిల్లని చూసిన తర్వాత పెద్దవాళ్ళం కూడా చిన్నపిల్లలు మురిసిపోతాం. కానీ మనం ఎదురు చూసిన అన్నాళ్ళు పట్టదు వాటిని ఏ గద్దో కాకో తన్నుకుపోవటానికి. అసలు అలా చూస్తే కనుక అవి తన్నుకెళ్ళినప్పుడు చాలా ఉసూరు అనిపిస్తుంది. సరే అని వాటికి కాపలా కాసుకుంటున్నా కూడా ఒకవేళ 2-3 సెట్లు కనుక ఒకేసారి పిల్లల్ని చేస్తే కనుక వాటిని వదిలినప్పుడు తల్లులు సడన్గా కొట్టుకోవటం మొదలు పెడతాయి. మనం రియాక్ట్ అయ్యేలోపే కొన్ని పిల్లలకి కాళ్ళు విరగటం, లేకపోతే కొన్ని పిల్లలు చచ్చిపోవటం జరుగుతుంది. మనం ఇలాంటి వాటి మూలంగా మన పిల్లలు నష్టపోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాము. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎప్పట్లాగానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే 21 రోజుల తర్వాత ఒక పూట అటు ఇటుగా మనం పొదగేసిన గుడ్లన్నీ కూడా పిల్లలు అవుతాయి కదండి. అయితే కొన్ని గుడ్లు పెంకు గట్టిగా ఉండటం వల్ల దాంట్లో గుడ్డులోంచి పిల్ల రావడానికి కొంచెం కష్టమవుతూ ఉంటుంది. అది బాగా ట్రై చేస్తూ ఉంటుంది. అట్లా కష్టంగా ఉన్నప్పుడు ఆ తల్లి వెచ్చదంతో కొంచెం లేట్గా అయినా కూడా అది దానంతట అది బయటకు వస్తేనే మంచిదండి. లేకుండా మనం ఇంతలో టెన్షన్ పడి మనం కొంచెం దాన్ని హెల్ప్ చేద్దాంలే అని చెప్పేసి దాని కొంచెం పెంకులు కొంచెం తీయటం కానీ ఏదన్నా అంటుకున్నది లాగటం కానీ లాంటివి చేయకూడదండి. అలా చేయటం వల్ల పిల్లలు చాలా వరకు చనిపోతాయి. అందుకనే మనకు వాటికి లేట్ అవుతుంది అనుకున్నా కూడా కొంచెం టైం ఎక్స్ట్రా అయినా సరే వాటి కోసం వెయిట్ చేయటమే మంచిది. మళ్ళీ అంతేకాకుండా మాటి మాటికి కూడా ఎన్ని పిల్లలు అయినాయో చెక్ చేద్దామని చెప్పేసి పెట్టను లేపి చూస్తూ ఉండకూడదు. ఎందుకంటే ఆ పెట్ట కంగారుగా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళటానికి. దానికి పిల్లల దగ్గరికి వెళ్ళి ఆరాటం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కొట్టుకోవటంలో దానికి పిల్లలకి కాళ్ళు అవన్నీ ఇరగటం కానీ, అంటే చాలా లేతగా ఉంటాయి కదండి, ఆ కాళ్ళు ఇరగటం లాంటివి జరుగుతాయి. కాబట్టి మనం మాటి మాటికి చెక్ చేయొద్దు. ఒకసారి చూసుకుని చెక్ చేసి ఎన్ని బెజ్జాలు పెట్టున్నాయో లేకపోతే ఎన్ని పిల్లలు అయ్యి ఉన్నాయో చూసుకుని ఆ ఖాళీ టొల్లలు ఏమన్నా ఉంటే కనుక తీసేసి అది క్లీన్ చేసుకుని ఆ పట్టునే దాన్ని అలా కోడి నుంచేయాలి. ఒకవేళ ఈ బెజ్జాలు పెట్టిన గుడ్లు ఎక్కువ ఉంటే కనుక కోడిని మళ్ళీ దింపకుండా దానికి మేత నీళ్లు కూడా మనం అక్కడే అందివ్వాలి. మళ్ళీ కోడినప్పుడు దింపకూడదండి, అప్పుడు వెచ్చదనం తగ్గిపోతుంది. అందుకని కోడినప్పుడు దింపకూడదు. ఆ పిల్లలన్నీ అయిన తర్వాత కూడా మనం ఏం చేయాలంటే వెంటనే అన్నిటినీ దింపేసి పిల్లలన్నీ అయిన తర్వాత వాటికి నూకలు నీళ్లు పెడితే కనుక వెంటనే తల్లి గైడ్ చేస్తూ ఉంటుంది కదా, అవి చక్కగా తింటాయి. ఈ పుట్టిన పిల్లల్ని 2-3 రోజుల వరకు కూడా మనం గంప కిందే ఉంచాలి, వదలకుండా. అట్లయితేనే వాటికి కాళ్ళు కొంచెం బిగుస్తాయి. మనం వదిలినా కూడా ఎక్కువసేపు ఒక 5-10 నిమిషాలు తప్పితే ఎక్కువసేపు వదలకూడదు. 2-3 రోజుల పాటు మాత్రం గంప కింద ఉంచుకోవాలి.
తర్వాత మాత్రమే మనం వదులుకోవాలి. ఇంకా పోతే మనకి ఫామ్లో చెట్లుంటే మంచిదని చెప్పాను కదండి, ఎప్పుడు చెప్తానే ఉంటాను. దాని మూలంగా చల్లగా ఉండే ఉపయోగమే కాకుండా కాకులు, గద్దలు పిల్లల కోసం వెయిట్ చేయడానికి కూడా పనికొస్తాయండి ఆ చెట్లు. ఇంకే విషయంలోనే అంతే కదండి, ఎంత మంచి దాంట్లో కూడా ఏదో ఒక నెగిటివ్ అయితే కూడా ఉంటుంది. మనం ఎంత కాపలా కాసినా కూడా పిల్లలు పెద్ద అవుతున్న కొద్దీ కాసేపు బుట్ట కింద వేసినా కూడా గోల గోల చేస్తూ ఉంటాయి వదిలేదాకా కూడా. అందుకే వీలున్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ పిల్లల తిరిగే ఏరియా అంతా కూడా మనం పైన నెట్ వేయించుకుంటే చాలా సేఫ్టీగా మనం పెట్టే పెట్టుబడి లాభ నష్టాలన్నీ కూడా మనం ప్రతి పిల్లని కాపాడుకోవడంలోనే ఉంటుంది కదండి. దాని గురించి వీలున్న వాళ్ళు ఈ నెట్ వేయించుకోవటమే ఉపయోగంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఉంటుంది కదా, దాని మూలాన మనం కొంచెం పెట్టుబడి ఎక్కువైనా కూడా వీలున్న వాళ్ళు మాత్రం ఈ నెట్ వేయించుకుంటే చాలా మంచిదండి. ఈ వల అనేది కిలో వచ్చేసి 350 రూపాయలు పడుతుందండి. ఈ కిలో వల ఒక సెంటు ఏరియాకి బాగా సరిపోతుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే ప్రతి ఊళ్ళో కూడా దాదాపు, అంటే మరీ పల్లెటూళ్ళలో కాకుండా ఒక మాదిరిగా ఉన్న టౌనుల్లో అన్ని చోట్ల దొరుకుతుంది. తాళ్ళ కొట్టుల్లో దొరుకుతుందండి ఇది. ఇది వేసుకోవటం వల్ల గద్దలు కానీ కాకులు కానీ ఏమాత్రం మన ఫామ్లోకి ఎంటర్ అయ్యే ఆస్కారమే ఉండదండి. మన కోడి పిల్లలన్నీ విడిగా వదిలేసినా కూడా చాలా సేఫ్గా ఉంటాయి. ఇప్పుడు మనకు వచ్చి ఇంకో ప్రాబ్లం ఏంటంటే 2-3 సెట్లు కనుక ఒకే ఏజ్ పిల్లలు ఉంటే పిల్లలు బాగానే తిరుగుతాయి, కానీ తల్లులు మాత్రం మాటి మాటికి కొట్లాడుకుంటూ ఉంటాయి. ఈ కొట్లాటల్లో పిల్లలకి డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ పిల్లల్ని ఫ్రీగా బయటికి లోపలికి వచ్చే బెజ్జాలున్న గాబుల్లో వేసుకుని తల్లుల్ని ఆ గాబులో ఉంచేసేయాలి. అప్పుడైతే గనక తల్లులు బయటకు వచ్చి కొట్లాడుకునే ఆస్కారం ఉండదు, పిల్లలు స్వేచ్ఛగా తిరుగుతాయి. అలా అని చెప్పేసి దూరం దూరంగా వెళ్ళిపోవండి. దాదాపు దాని తల్లి సౌండ్స్ వింటా దాని తల్లి చుట్టూ తాను తిరుగుతూ ఉంటాయి, కానీ ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. మనకి పైన ఇలా వదిలేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పైన నెట్ అయితే ఉండాలండి. అప్పుడైతే కాకులు గద్దల గురించి మనకు భయం ఉండదు కాబట్టి ఈ పిల్లలు ఫ్రీగా తిరిగినా కూడా వాటిలో అవి పొడుచుకునేంత ఏజ్ ఉండదు వాటికి, చిన్నవి కాబట్టి తల్లుల గురించి భయం ఉండదు కనుక స్వేచ్ఛగా తిరుగుతాయి, చక్కగా ఆరోగ్యంగా కూడా ఉంటాయి. వీటికి సరిపడా మేత, చల్లటి నీళ్ళు కూడా ఎప్పుడు అందుబాటులో ఉండేట్టు చూసుకోవాలి. అలా అని చెప్పేసి సరిపడా మేత అంటే బ్రాయిలర్ కోళ్ళకు వేసినట్టు అంటే ఎక్కువగా ఇస్తూ ఉండకూడదు. అవి కూడా కొంత మన చేతి మేత వేసినా కూడా కొంత వెతుక్కుంటా కాళ్ళతో దువ్వుకుంటా ఏరుకుంటా ఉంటే మేత వాటి కాళ్ళు కూడా బలంగా గట్టిపడతాయి. అలా కాకుండా ప్లెంటీ ఆఫ్ మనమే మేత వేసేసామనుకోండి ఎక్కువ, వాటికి ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా అవి కూడా మామూలుగా మన ఫారం కోళ్ళలానే తయారవుతాయి. కానీ వీటికి కాళ్ళు చాలా బలంగా ఉండాలి కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా కొంత మేత కోసం కొంతసేపు అయినా అవి వెతుక్కుంటా కాళ్ళతో దువ్వుకుంటూ ఉంటే చిన్నప్పటి నుంచి అవి చాలా బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇంకో చిన్న విషయం అంటే ఏంటంటేనండి, చాలామంది మరి మీరు కోళ్ళ వీటన్నిటిని ఎట్లా మార్కెటింగ్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. మాది మీట్ పర్పస్ ఫామ్ కాదు కాబట్టి లిమిటెడ్ కోళ్ళే ఉంటాయండి మా కోళ్ళు. వీటిని మా సర్కిల్లోనే ట్రైనింగ్ అవి ఇచ్చుకున్న తర్వాత మా సర్కిల్లోనే మేము సేల్ చేసుకోవటం, కొన్ని మేము ఉంచుకోవటం జరుగుతుంది. కాబట్టి మాకు బయట మార్కెటింగ్ చేసుకునే అంత అవకాశం కూడా ఉండదండి, చాలా లిమిట్గా ఉంటాయి కాబట్టి. అందుకనే బయట కూడా ఎవరికి కూడా ఇవ్వమండి. చాలామంది ఆనలకి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా అడిగారండి. నేను అది ప్రాక్టికల్గా చూపిద్దామని చెప్పేసి ఆనలున్న మా ఫామ్లో అయితే ఆనలున్న పుంజులు లేవండి. ఉన్న పుంజు ఎక్కడి నుంచైనా తెప్పిద్దామని చెప్పేసి నేను వెయిట్ చేయడంతో ఆ వీడియో చేయటం లేట్ అయిందండి. ఒకవేళ ఆనలున్న పుంజు దొరకకపోయినా మామూలు నార్మల్ పుంజుతో అయినా ఎలా చేయాలి అనే వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చాలాసార్లు అడిగారండి, సారీ అండి దానికోసం లేట్ అయినందుకు. మరికొన్ని విషయాలు మళ్ళీ మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. సెలవండి.